ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిన్న ఫిరాయింపులకు సంబంధించి విలువల అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించారు. అయితే ఈ 2.5 నెలల కాలంలో తెలుగుదేశం పార్టీ ఏ మేరకు విలువలు పాటించింది? ఇప్పుడు రాజ్యసభ ఎంపీల వద్ద మాత్రమే ఎందుకు ఆ విలువల్ని చంద్రబాబు నాయుడు ప్రస్తావిస్తున్నారు? ఏ అవకాశం ఉందని, ఏ ధైర్యంతో ఆయన ఈ విలువల ప్రస్తావన తెచ్చారు? ఇప్పటి వరకు విశాఖపట్నంలో ycp కార్పొరేటర్లను తెలుగుదేశం పార్టీలో చేర్చుకున్నారు. ఈ కార్యక్రమాన్ని స్వయంగా టీడీపీ ఏపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ తన సమక్షంలోనే జరుపుకున్నారు. ఏలూరు మేయర్, ycp నుంచి గెలిచిన ఏలూరు మేయర్ ఏకంగా నారా లోకేష్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరింది. వాళ్ళేం రాజీనామా చేయలేదు, డైరెక్ట్గా చేరిపోయారు. ongole లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సమక్షంలో ycp కార్పొరేటర్లు టీడీపీలో చేరారు. మాచర్లలో ycp కౌన్సిలర్లు టీడీపీలో చేరిపోయారు. ఎక్కడ వాళ్ళేం రాజీనామాలు చేయలేదు, డైరెక్ట్ కండువాలు కప్పేసుకున్నారు. హిందూపురంలో బాలకృష్ణ సమక్షంలో ycp కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీలో చేరారు. మరి ఇక్కడెక్కడా కూడా వాళ్ళు రాజీనామా చేయకుండా డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీలో చేరారు. నిన్న మాత్రం ఏపీ ముఖ్యమంత్రి, టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఈ వ్యాఖ్యలు చేశారు.
ఎవరు వచ్చినా రాజీనామా చేసి రమ్మంటున్నాం. ఎక్కడొచ్చినా కూడా we want to maintain certain standards and values. కట్టు వాళ్ళు రాజీనామా చేసి వస్తే దాన్ని బట్టి, మనుషులను బట్టి, క్యారెక్టర్, వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి ఆలోచించి will take. పార్టీకి పదవి కూడా చేస్తున్నారు.
సార్, కొంతమంది పైన.
Some values I want to maintain, అవి కూడా ఉంటాయి. ఓవరాల్గా పార్టీ బలోపేతానికి కానీ జెన్యూనిటీ ఉండేటప్పుడు ఎవరు అవసరమో అవన్నీ కూడా ఎగ్జామిన్ చేస్తాం. ఒకటే నేను చెప్తున్నా మళ్ళీ మళ్ళీ, ఇలాంటి వ్యక్తులు రాజకీయ పార్టీలు నడపడం కూడా ప్రమాదం సొసైటీకి. అది ఇప్పటికే కాదు, ఎప్పటికైనా సరే ప్రజలు కూడా ఆలోచించుకో.
ఇది తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫిరాయింపులకు సంబంధించి ycp నుంచి ఎవరైనా నాయకులు వస్తే మేము కొన్ని విలువలు పాటించాలనుకుంటున్నాం, రాజీనామా చేసి వస్తేనే టీడీపీలో చేర్చుకుంటున్నాం, పార్టీ పదవులతో పాటు పదవులు కూడా రాజీనామా చేసి వస్తున్నారని కూడా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంటున్నారు. మరి కార్పొరేటర్లు, కౌన్సిలర్లు ఎక్కడా కూడా రాజీనామా చేయకుండా డైరెక్ట్గానే టీడీపీలో చేరారు. వాళ్ళు ఏమైనా పదవులకి రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికలకు వెళ్ళి గెలిచి వస్తామని చెప్తున్నారా? లేదు. ఇప్పుడున్న మేయర్లు అలాగే కొనసాగుతాం టీడీపీలో అంటున్నారు. కార్పొరేటర్లు తాము వెళ్ళిపోతున్నామని చెప్పి వెళ్ళిపోతున్నారు. కానీ రాజ్యసభ ఎంపీలు, ఎమ్మెల్సీల దగ్గరికి వచ్చేసరికి మాత్రమే చంద్రబాబు నాయుడు ఈ విలువల ప్రస్తావన ఏ ధైర్యంతో తెస్తూ ఉన్నారు అంటే ఒకటే, రాజ్యసభ ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, తెలుగుదేశం పార్టీలోనికి రావాలి అనుకుంటే రాజీనామా చేసి రావాలి, పార్టీతో పాటు పదవులకు కూడా రాజీనామా చేసేలాగా వ్యూహం రచిస్తూ ఉన్నారు. ఈ వ్యూహం వెనుక ధైర్యం ఏంటి అంటే, ఏపీలో మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ దాని మిత్ర పక్షాలు స్వీప్ చేసేసాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం 11 స్థానాలు మాత్రమే దక్కాయి. ఈ 11 స్థానాల బలంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక రాజ్యసభ ఎంపీని గెలిపించుకునే అవకాశం లేదు, ఒక ఎమ్మెల్సీని గెలిపించుకునే అవకాశం కూడా లేదు.
చంద్రబాబు నాయుడు కావచ్చు, ఈ కూటమిలోని కొన్ని పార్టీలు కావచ్చు, ycp Rajya Sabha ఎంపీలకు, వైసీపీ ఎమ్మెల్సీలకు ఇస్తున్న ఆఫర్ ఏంటి? మీరు పార్టీ పదవులతో పాటు, పార్టీతో పాటు ఎంపీ అభ్యర్థిత్వానికి కూడా రాజీనామా చేసిరండి, ఉప ఎన్నికలు వస్తాయి, అప్పుడు మా అభ్యర్థులుగా మీరు పోటీ చేస్తారు. ఎలాగో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేసే అవకాశం లేదు కాబట్టి అందరూ ఇనానమస్గా మళ్ళీ రాజ్యసభ ఎంపీలు అయిపోతారు, ఎమ్మెల్సీలు అయిపోతారంటూ ఆఫర్ చేస్తున్నారు. ఆ ధైర్యంతోనే చంద్రబాబు నాయుడు కూడా రాజ్యసభ ఎంపీలు, ఎమ్మెల్సీల దగ్గరకు వచ్చేసరికి రాజీనామాలు చేసి రావాలని చెప్తున్నాం, మేము విలువలు పాటిస్తున్నామని చెప్తున్నారు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓ 50 మంది 60 మంది ఎమ్మెల్యేల బలం ఉండి ఉంటే చంద్రబాబు నాయుడు ఈ మాట చెప్పి ఉండేవారా? చెప్పి ఉండేవారు కాదు. కౌన్సిలర్లు, కార్పొరేటర్ల తరహాలోనే డైరెక్ట్గా కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోనికి తీసుకునేవారు. ఇప్పుడు పూర్తి బలం ఉంది కాబట్టి, ఏకపక్షంగా బలం ఉంది కాబట్టి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవకాశమే లేదు కాబట్టి, గెలిచే అవకాశమే లేదు కాబట్టి ఆ అభ్యర్థులకి, అందుకనే ycp గుర్తు మీద గెలిచిన వాళ్ళందరినీ రాజీనామా చేసి రాండి, ఉప ఎన్నికలు వస్తాయి, టీడీపీ గుర్తు మీద పోటీ చేసి మళ్ళీ మీరే ఎంపీలు అవుదురు, మీరే ఎమ్మెల్సీలు అవుదురు అని ఆఫర్ ఇస్తూ ఉన్నారు. మరి కొందరికి ఎమ్మెల్సీ ఇస్తాం, వచ్చే ఎన్నికల్లో నియోజకవర్గాలు పెరిగితే ఎమ్మెల్యే టికెట్లు ఇస్తామంటూ కూడా ఆఫర్ చేసి తీసుకొచ్చుకుంటూ ఉన్నారు. ఇది చంద్రబాబు నాయుడు వ్యూహం. కార్పొరేటర్లు, కౌన్సిలర్ల దగ్గర వాళ్ళతో డైరెక్ట్ ఆ కార్పొరేటర్లు, కౌన్సిలర్ పదవులు కూడా రాజీనామాలు చేయిస్తే ఎన్నికలు వస్తాయి, ఎన్నికల్లో తేడా వస్తుంది కాబట్టి వాళ్ళతో రాజీనామా చేయించడం లేదు. ప్రజల దగ్గర వెళ్ళి ఎన్నికలు నిర్వహించాల్సిన వాటి విషయంలో విలువలు పాటించడం లేదు. కేవలం ఇలా ఎమ్మెల్యేల బలం ఆధారంగా ఎన్నికలు జరిగే రాజ్యసభ ఎంపీల విషయంలో కావచ్చు, ఎమ్మెల్సీల విషయంలో మాత్రమే చంద్రబాబు నాయుడు విలువలు పాటిస్తామని చెప్తూ ఉన్నారు. ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరైనా కొంతమంది ఎమ్మెల్యేలు వచ్చినా సరే అప్పుడు వాళ్ళతో కూడా ఎమ్మెల్యే పదవులకి రాజీనామాలు చేయించి విలువలు పాటించి వైసీపీతో పాటు ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయించి ప్రజల దగ్గరకు ఉప ఎన్నికలకు వెళ్తారా? ఆ సాహసం అయితే తెలుగుదేశం పార్టీ చేయలేదు, చేయదు కూడా. కేవలం తనకు కావాల్సిన చోట మాత్రమే విలువల్ని ప్రస్తావిస్తూ తనకు అననుకూల పరిస్థితులు ఉన్న చోట మాత్రం యథేచ్ఛగా ఫిరాయింపులు ప్రోత్సహిస్తూ తెలుగుదేశం పార్టీ ముందుకు వెళ్తుంది అన్నది మాత్రం సుస్పష్టం.